సోదర సోదరీమణులకు స్వాగతము, welcome. Doctor J Reddy education channel Telugu సిరీస్కి. ఈ పార్ట్ 14లో మనము అవిభాజిత జిల్లాలు, పాత జిల్లాలు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్, హిస్టారికల్ డిస్ట్రిక్ట్స్ గురించి తెలుసుకుంటున్నాము. The title of the topic ఏమిటి అంటే ఓల్డ్ బళ్ళారి డిస్ట్రిక్ట్ పునర్వ్యవస్థీకరణ, రూపాంతరము ఎలా జరిగింది, మెటమార్ఫసిస్ చేంజ్, ఫార్మేషన్, రీఆర్గనైజేషన్ ఎలా ఎలా చేంజెస్ it has undergone అనే టాపిక్ పైన మనము ఈ దినం మాట్లాడుతున్నాం. ఈ టాపిక్ తర్వాత మీకు ఈ జిల్లా గురించి గ్రేట్ క్లారిటీ వస్తుంది. All my videos you can find at South Asia Maps Telugu series, J Reddy, and 900 దాకా వీడియోస్ పెట్టినట్టున్నాను. అందులో ఎక్కువ అన్ని ఆంగ్లంలోనే ఉంటాయి. ఈ తెలుగు సిరీస్ నేను కొత్తగా ప్రారంభించాను, తెలుగు వారికి లబ్ధి చేకూరుతుందని. ఆల్రెడీ 8 దాకా ఉన్నట్టున్నాయి, చూడవచ్చు. ఇక్కడ నేను ఈ సూచికని ఇస్తున్నాను, విహంగ వీక్షణము ఏం మాట్లాడుతున్నాం అనేసి. ఆల్రెడీ మనము కర్నూలు జిల్లా ఏర్పాటు ఎలా జరిగింది, కడప జిల్లా ఏర్పాటు ఎలా జరిగింది, ఇప్పుడు 14లో బళ్ళారి జిల్లా, these are all undivided old historical district ఏర్పాటు ఎలా జరిగిందని చర్చించుకుందాం. Sorry, that is different one. ఇంతకుముందు మనము ఇవన్నీ తెలుగు సిరీస్లో మనం ఆల్రెడీ డిస్కషన్ చేసుకున్నాము, వాటిని కూడా మీరు తిలకించవచ్చు. Battle of Plassey and Battle of Buxar and Treaty of Prayaga Allahabad తర్వాత గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్ టైంలో జియోగ్రాఫర్ను వాళ్ళు నియమించుకున్నారు. జేమ్స్ రన్నెల్ అంటారు, ఫాదర్ ఆఫ్ ఇండియన్ జియోగ్రఫీ అని కూడా అంటుంటారు. ఆ టైం నుంచి acquisition of the geographic knowledge of Bharat జరిగింది. Systemization of geographic knowledge, district formation, 4-5 district political division formation, తర్వాత ప్రెసిడెన్సీస్ అవన్నీ కూర్చడం జరిగింది. ఈ డిస్ట్రిక్ట్ ఎలా ఫార్మేషన్ జరిగిందని చెప్తాను. తర్వాత ఈ డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ కాలమానం ఏమిటి, చారిత్రక కాలం ఏమిటి, క్రోనాలజీ కూడా ఇక్కడ మీకు పొందుపరిచాను. దాన్ని తర్వాత కొంచెం చెప్తాను. ఇక్కడ ఏదైతే పొందుపరిచానో దాన్నే మనం ఇక్కడ మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం 1953 డిస్ట్రిక్ట్స్ చూస్తే బళ్ళారి డిస్ట్రిక్ట్ చాలా చిన్నగా కుదించుకొని పోయి ఉంటుంది. విశాల రాయలసీమలో, హిస్టారికల్ రాయలసీమ, గ్రేటర్ రాయలసీమలో అది చాలా పెద్ద డిస్ట్రిక్ట్స్ ఇంతవరకు ఉండేదన్నమాట. కాబట్టి ఇది డిఫరెంట్ డిఫరెంట్ మ్యాప్స్కి వెళ్తున్నాం కాబట్టి కొంచెం క్లారిటీ ఉండదు, ఆ క్లారిటీ ఈవెన్చువల్గా వస్తుంది. ఇది ఈవెన్ కర్ణాటకలో కూడా చాలా డిస్ట్రిక్ట్స్ ఇప్పుడు సబ్ డిస్ట్రిక్ట్స్ వచ్చేసాయి, అది నేను ఇప్పుడు మాట్లాడుకోదలుచుకోలేదు. ఇక్కడ సిరిగుప్ప, బళ్ళారి, హోస్పేట, సందూరు ప్రిన్స్లీ స్టేటు, కుడ్లిగి అండ్ హర్పనహల్లి, హడగల్లి, హగరి బొమ్మనహల్లి, హోస్పేట ఈ ప్రాంతం ఈ తుంగభద్ర నది ప్రాంతము, ఇది వేదవతి నది ప్రాంతం హగరి అని కూడా అంటారు. ఈ just district residuary district post 1956 గుర్తుపెట్టుకోండి, ఆ ప్రాంతం లాగా అనుకోవచ్చు అన్నమాట. 1800 ప్రాంతంలో నేను ఇక్కడ Nizam దీన్ని బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేశారు. దాన్ని సీడెడ్ ఏరియా అంటారు. మొత్తం ఏరియాను సీడెడ్ అంటే దానం చేయడం, ఇచ్చివేయడం, దత్తత అని కూడా అంటారు. సీడెడ్ ఏరియా దత్తమండలం ప్రాంతం అని కూడా అంటారు. ఆ డిస్ట్రిక్ట్ అప్పుడు పెద్దగా ఉండేది. ఇక్కడ ఈస్ట్ సైడ్ గంగాసాగరం ఉంది, నెల్లూరు సీమ పాయంఘాట్ ప్రాంతము అది మద్రాస్ ప్రెసిడెన్సీలోని ఇది లేటర్ సీడెడ్ డిస్ట్రిక్ట్స్ అనేవారు వాటిని. దీన్ని కోస్తా సర్కార్ డిస్ట్రిక్ట్స్ అనేవారు. ఇక్కడ ఏజెన్సీ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి, విజయనగరము, కోరాపుట్టు, బర్హంపూరు, గంజామా ప్రాంతంలో. ఇక్కడ తమిళ్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. మద్రాస్ ప్రెసిడెన్సీలో ఈ ప్రాంతంలో మలబారు, ఉడిపి ఆ ప్రాంతాన్ని Kanara district or coastal district, west coast అనేవారు. ఈ ఏరియా అసాఫియా హైదరాబాద్ ప్రాంతము అండ్ బాంబే ప్రెసిడెన్సీలోని ధార్వార్ ప్రాంతము, that is the Karnataka region. And ఇక్కడ princely state of Mysuru and Tamil districts లో ఆర్కాట్ ప్రాంతం, బారామహల్ దీని సరౌండింగ్ ఏరియాస్ అన్నమాట. 1800 తర్వాత Thomas Munro గవర్నర్ కలెక్టర్గా అపాయింట్ చేసిన తర్వాత ఆ ఫైనల్ స్టేజ్ టైంలో ఆ సీడెడ్ డిస్ట్రిక్ట్ అనేవారు దాన్ని 1808 బళ్ళారి కడప డిస్ట్రిక్ట్గా విభజన చేశారు. వెస్ట్ సైడ్ బళ్ళారి, తూర్పు ప్రాంతం కడప. నేను 1808 ఇక్కడ పెట్టాను అనమాట. అప్పుడు ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ కర్నూలు ఉండేది. ఆ నవాబు తిరుగుబాటు చేసిన తర్వాత కర్నూలు ను సిపాయి మీటింగ్ తర్వాత డిస్ట్రిక్ట్ గా మార్చారు, పెద్ద డిస్ట్రిక్ట్ గా. అప్పుడు kadapa district నుంచి ఈ నల్లమల ప్రాంతమైన గిద్దలూరు, మార్కాపురము, కంభము, ఎర్రగొండపాలెము, బేస్తవారిపేట ఇచ్చేసారు. అది ఇంతకుముందు మాట్లాడాం, అది అంత ముఖ్యం కాదు ప్రస్తుతానికి.
బళ్ళారి డిస్ట్రిక్ట్ ఫర్దర్ వివిసెక్షన్ ఎలా జరిగింది విభజన అంటే 1882లో, ఇక్కడ చూడండి, 1882లో బళ్ళారి చాలా ప్రాంతాలను కోల్పోయింది. ఎందుకంటే దాదాపు సదరన్ పార్ట్ ఆఫ్ బళ్ళారి నుంచి అనంతపురం డిస్ట్రిక్ట్ కార్వ్ అవుట్ చేశారు, ఏర్పాటు చేశారు. ఆ అనంతపురం డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ జరిగినప్పుడు బళ్ళారి, గుత్తి, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురము అండ్ మరియు మడకశిర, హిందూపురము, ధర్మవరం అంటే పుట్టపర్తి ఏరియా, ఆ ప్రాంతాలు, నల్లమడ, సింగనమల ప్రాంతాలన్నీ ఇచ్చివేసింది. అప్పుడు ఏమి ఇవ్వలేదంటే కళ్యాణదుర్గము, రాయదుర్గము, బిగర్ ఏరియాస్ మాత్రం ఇవ్వలేకుండా బళ్ళారి ప్రాంతంలోనే ఉంచుకుంది. అంటే 1808లో ఈ జిల్లా ఫార్మేషన్ అయితే దాదాపు 1882లో చాలా ప్రాంతాలు ఈ జిల్లా నుంచి వెళ్ళిపోయాయి అన్నమాట, అనంతపురానికి ఇచ్చివేశారు. And partition and linguistic state formation జరిగింది. ఆ ఒక పొట్టి శ్రీరాములు గారి అని ఒక మిస్గైడెడ్ కాంగ్రెస్ యాక్టివిస్టు ఆయన వల్ల మరణం వల్ల ఇది జరిగింది అనమాట, లింగ్విస్టిక్ స్టేట్ ఫార్మేషన్ అటువంటిది. అప్పుడు ఏం జరిగిందంటే Ballari district predominantly bilingual district కాబట్టి ఆయన గారేమో తెలుగు వాళ్ళకే కొన్ని ప్రాంతాలు కావాలని డిమాండ్ చేశారు కాబట్టి there is no locus standi to keep the non Telugu speaking districts, areas, taluks అనే కాన్సెప్ట్తో 1953లో ఆంధ్ర రాష్ట్రము అంటే అది ఆంధ్ర స్టేట్ లాగా అన్నమాట. తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని తెలంగాణ కొన్ని జిల్లాలు తీసుకొని ఆంధ్రప్రదేశ్గా మార్చారు. 2014 ఆ ప్రాంతంలో మరి విడగొట్టి సీమాంధ్రప్రదేశ్గా మార్చారు. దాన్ని ఇంకా ఆంధ్రప్రదేశ్ అంటున్నాను, అది వేరే విషయం. అప్పుడు ఏం జరిగిందంటే ఈస్టర్న్ పార్ట్ ఆఫ్ బళ్ళారి డిస్టిక్లో ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు ప్రాంతము, ఆలూరు, కోస్గి అండ్ ఆస్పరి ఇవన్నీ వస్తాయని, రైల్వే స్టేషన్ కూడా ఉంది, మంత్రాలయం ఆ ప్రాంతాలు ఉన్నాయి. అవన్నీ కర్నూలు జిల్లాలకు దారాదత్తం చేసి కర్నూలు జిల్లాను ఎన్లార్జ్ చేసింది. 53లో జరిగింది అనమాట. అటువంటప్పుడు ఈస్టర్న్ పార్ట్స్ ఆఫ్ బళ్ళారి డిస్టిక్లో ఎక్కువ ఇంకా తెలుగు స్పీకింగ్ పీపులే ఉన్నారు కాబట్టి రాయదుర్గము, కళ్యాణదుర్గం ప్రాంతం బళ్ళారి డిస్టిక్ట్ ఇచ్చింది. ఇక్కడ నేను కంబదూరు, ఇక్కడ కనేకల్లు ఆ ప్రాంతాలు చూపించలేదు, ఎందుకంటే ఎక్కువగా క్లటరింగ్ చేయడం లేదు. ఆ ప్రాంతాలని బళ్ళారి డిస్టిక్ నుంచి విడగొట్టి రెసిడ్యూర్ అనంతపూర్ డిస్టిక్కు kurnool district దారాదత్తం చేశారు. ఇంకా అప్పుడు Ballari district predominantly, not completely, Canarese Kannada speaking district గా మారిపోయింది. తర్వాత ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ సందూర్ అప్పటికే విలీనం జరిగిపోయింది. ఆ బళ్ళారి డిస్టిక్లో సిరిగుప్ప, బళ్ళారి అండ్ సందూరు, కుడ్లిగి ఇక్కడ ఉండేటి, హోస్పేట అండ్ హర్పనహల్లి, హడగల్లి అండ్ హువిన హర్పనహల్లి, హడగల్లి, ఆ బొమ్మనహల్లి ఆ ప్రాంతాలు అందులో ఉంచారు. తర్వాత లేటర్గా అప్పుడే దాన్ని మైసూర్ స్టేట్లో విలీనం చేసేశారు. తర్వాత మైసూర్ స్టేట్ను బాంబే కర్ణాటక, హైదరాబాద్ కర్ణాటక ఇచ్చిన తర్వాత దాన్ని మైసూర్ అనేవాళ్ళు చాలా సంవత్సరాలు. తర్వాత కర్ణాటక స్టేట్ అని పేరు పెట్టుకున్నారు. అది క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇయర్లు కూడా పెట్టాను, 1882 లాస్, 1953 లాస్, అండ్ ఇది 1882 లాస్ టు లాస్ కాకుండా సీడెడ్ 2 పార్ట్స్ చేశారు. మీకు క్లారిటీ ఇక్కడ వచ్చింది. దీన్నే నేను ఇక్కడ క్రోనలాజికల్గా చెబుతున్నాను. ఈ సామ్రాజ్యవాదం, మొమీని సామ్రాజ్యవాదం నుండి 1800లో బ్రిటానీ యూరోపియన్ సామ్రాజ్యవాదుల చేతికి ఈ ప్రాంతం వెళ్ళిపోయింది. దాన్ని సీడెడ్ డిస్ట్రిక్ట్ అనేవారు, దత్తమండలం అని. Nizam Ali Khan ఆయన ఇచ్చేశారు అప్పుడు. అండ్ 1807 వరకు ఒక డిస్ట్రిక్టే సీడెడ్ ఉండేది, Thomas Munro గారు ఉండేవారు. తర్వాత ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీ గవర్నర్గా కూడా నియమితులయ్యారు. అండ్ 1808లో ఆ సీడెడ్ డిస్ట్రిక్ట్ను రెండు భాగాలుగా విభజన చేశారు. వెస్టర్న్ పార్ట్ బళ్ళారి అన్నారు, ఈస్టర్న్ పార్ట్ కడప అన్నారు. అండ్ 1882లో అనంతపురం జిల్లా ఫార్మేషన్ జరిగింది. బళ్ళారినే ఎక్కువ ప్రాంతాలు ఇచ్చింది. ఏ తాలూకాలు ఇచ్చిందంటే, remember all these taluka areas are broad, simplified, brevity, clarity, geo political entities chronological ప్రకారం చేంజెస్ జరుగుతూ ఉంటాయి అని మీరు గుర్తుపెట్టుకోవాలి. బళ్ళారి గివ్ తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురము, సింగనమల, ధర్మవరము, నల్లమడ, పెనుకొండ, మడకశిర, హిందూపురము. కడప తర్వాత కడప జిల్లా కదిరి ప్రాంతాన్ని ఇచ్చివేసింది. 1953 ఆంధ్ర స్టేట్ లింగ్విస్టిక్ ప్రకారము మద్రాసు ప్రెసిడెన్సీ నుంచి విడగొట్టిన తర్వాత బళ్ళారి డిస్టిక్ని కూడా విభజించారు. అప్పుడు ప్రిడామినెంట్లీ తెలుగు ప్రాంతాలైన ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, మంత్రాలయం కర్నూలుకు ఇచ్చేశారు. And southern portion Kanekal, Kalyandurg, Rayadurgam and Kambadur ప్రాంతాన్ని అనంతపూర్కి ఇచ్చేశారు. తరువాత రెసిడ్యురీ బళ్ళారి జిల్లాలో సిరిగుప్ప, బళ్ళారి, హోస్పేట, సందూరు ప్రిన్స్లీ స్టేటు, కుడ్లగి, హడగల్లి, హర్పనహల్లి, హగరి బొమ్మనహల్లి అనే తాలూకాలు నిలబడిపోయాయి. దీన్ని ఇక్కడ నేను కొంచెము పెద్ద పిక్చర్గా చెప్పాను, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ మ్యాప్స్ కాబట్టి కొంచెం కష్టము. ఇది పెద్ద దాదాపు వరకు ఇది పెద్ద బళ్ళారి జిల్లా అనుకుంటే ఇది రెసిడ్యురీ బళ్ళారి జిల్లా. అది సిరిగుప్ప, బళ్ళారి, సందూర్ prince state, Hospet and Bommanahalli and Hadagalli and Harpanahalli and Kudligi, Molakanuru ఇది చిత్రదుర్గ ప్రాంతంకి వస్తుంది. ఇది అన్నమాట కడప జిల్లా పరమైంత 53లో ఈ ప్రాంతం ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు కర్నూలుకి ఇచ్చేశారు. అండ్ కనెక్కల్లు, రాయదుర్గము, కళ్యాణదుర్గము, కంబదూరు anantapur district.
ఇది మీకు క్లారిటీ ఉంటుంది. ఇది హిస్టారికల్ ఆంధ్ర స్టేట్ ఫార్మేషన్. అప్పుడు ఇంకా తమిళనాడు, ఇది తెలంగాణ రీజియన్, ఇది బళ్ళారి డిస్ట్రిక్ట్ ప్రిన్స్లీ స్టేట్ అదనమాట. నేను ఈ సిరీస్ అని ఆంగ్లంలో చాలా పెట్టాను, మీరు చూడొచ్చు. ఇది రాయలసీమ దాదాపు 51 ఉన్నాయి. ప్రీవియస్ సిరీస్ కూడా చాలా ఉన్నాయి. ప్రస్తుత సిరీస్ తెలుగులో కొన్ని మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఐడియాతో పెడుతున్నాను. ఇది హిస్టారిక్ 2 డిస్ట్రిక్ట్స్ చూడండి, అంటే 1808 తర్వాత ఈ రెండు డిస్ట్రిక్ట్లు. అప్పుడు ఇదంతా అనంత బళ్ళారి వెస్టర్న్ పార్ట్, ఎమ్మిగనూరు, ఆలూరు, ఆదోని ఇవన్నీ ఇక్కడ ఉండేటి. ఇది కళ్యాణదుర్గ, రాయదుర్గ ఏరియాలు ఇంకా బళ్ళారిలోనే ఉండేటి అనమాట. Just pre partition time Ballari డిస్ట్రిక్ట్లు ఇంకా ఇక్కడ ఎన్ని ఉన్నాయి. అండ్ ఇది ఇచ్చిన తర్వాత అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది కళ్యాణ దుర్గము, ఇది ఇవ్వకముందు జస్ట్ ఆ టైంలో బనగానపల్లి ప్రిన్స్లేట్ చూపిస్తున్నారు కదా. Hope this will give you a very good clarity about the fascinating bilingual historical district of Ballari, which hosted the great empire of Vijayanagara. Vijayanagara రాజులు చక్రవర్తులు అక్కడే చాలా మంది పరిపాలన చేశారు. వారి మోర్టల్ రిమైన్స్ కూడా అక్కడే ఉండిపోయాయి. అటువంటి ప్రాంతాన్ని రాయలసీమ వాసులు పోగొట్టుకోవడం వాళ్ళకి ఎప్పుడూ మనస్తాపకంగానే ఉంటుంది. అది పొట్టి శ్రీరాములు గారి వల్ల జరిగిందని కూడా మీకు ఆల్టర్నేటివ్ ఒపీనియన్ చెబుతున్నాను. నెక్స్ట్ 15thలో మనము కాన్సెప్ట్ ఎకరాలు ఏంటి, ఎకరాలు, హెక్టేర్స్, స్క్వేర్ కిలోమీటరు క్లియర్గా కాన్సెప్ట్ తెలుస్తుంది. ఈ కాన్సెప్ట్ వల్ల మీకు జియోగ్రాఫికల్ ఏరియాస్, అగ్రికల్చర్ ఏరియాస్ వల్ల చాలా క్లారిటీ వస్తుంది. దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తాను as a part of geography, agriculture and agriculture series of Telugu. ఇది మీకు ఆనందదాయకంగా అండ్ వినోదదాయకంగా విజ్ఞానంగా ఉంటుందని ఆశిస్తూ మీ యొక్క కామెంట్స్, సలహాలు, సూచనలు పంపుతారని అనుకుంటూ మీ భవదీయుడు Joggari Tirupathi Reddy, South Asia maps, J Reddy education channel Telugu సిరీస్లో ఇప్పుడు సెలవు తీసుకుంటున్నా.